వైసీపీ ఎంపీ ఎంవీవీపై నిప్పులు చెరిగిన జనసేన నేత వంశీకృష్ణ శ్రీనివాస్. అత్యంత మెజారిటీతో ఓడిపోయే వ్యక్తి ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ అని వంశీకృష్ణ అన్నారు. విశాఖ ఎంపీ ఎంవీవీ ఓటమి కోసమే పార్టీ కూడా మారాను అని అన్నారు. చిత్తకాత్తు కుక్కలాగా ఎంవీవీ సత్యనారాయణ ప్రవర్తిస్తున్నాడని మండిపడ్డారు. విశాఖ తూర్పులో టీడీపీ అభ్యర్థికి ఓటు వేయండి, పల్లా శ్రీనివాసరావు వంశీని కాదని యాదవ సామాజిక వర్గం నుంచి ఒక్క ఓటు కూడా పడదని హెచ్చరించారు. ఏయూ వీసీ ప్రసాద్ రెడ్డి చెత్త రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఎంవీవీ సత్యనారాయణ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, నిన్ను ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కూడా కాపాడలేడని, నా ఆస్తులు అమ్ముకొని మంచిగా బతుకుతున్న నీలా నీచమైన బతుకు కాదని మండిపడ్డారు. నీకు దమ్ముంటే రా, ఎక్కడికైనా నేను రావడానికి సిద్ధం, అవసరమైతే నీ ఇంటికి కూడా వస్తా, చూసుకుందాం, నువ్వా నేనా రా అంటూ విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో గెలవబోయేది జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులే అని హితవు పలికారు. విశాఖలో ప్రతి భూ కబ్జా వెనక ఎంవీవీ సత్యనారాయణ ఉన్నాడు అని, ఎంవీవీ సంస్థల్లో పెట్టుబడులు పెట్టేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలని, జనసేన టీడీపీ ప్రభుత్వం రాగానే మొట్టమొదట ఎంవీవీ మీద చర్యలు తీసుకుంటామని జనసేన నేత వంశీకృష్ణ హెచ్చరించారు.
గొడవలు ఉన్న పెడితే రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది. దయచేసి కొనుక్కున్న వాళ్ళు కానీ చూసుకొని కొనుక్కోవాలని మేము చెప్తాను ఉన్నా పదే పదే.
ఎక్కడికి వెళ్ళినా మంగళహారతులు అందరూ ఇస్తున్నారట మహిళలు.
నేను ఒకటే చెప్పా, మీకు ఇప్పుడే చెప్పా, మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల తేడాతో ఓడిపోయే వ్యక్తి ఎంవీవీ. చెప్పా వాడికి ఇదేనని, ఇంకా అందులో డౌటే లేదు మీకు. ఎంత ఆడతామని చెప్తా ఉన్నా, ఆడి ఓటమే లక్ష్యం. ఎంత ఆడతామని చెప్తున్నా, వాళ్ళు వెనక కూర్చున్న వాళ్ళు ఓట్లు వేస్తున్నా అనుకున్నాడా? వాళ్ళు కాదు కదా, బ్రహ్మ దేవుడు కూడా ఆయన కాపాడలేరు. వాడిని గుర్తుపెట్టుకు, వాడి కోసమే పార్టీలు మారని కూడా చెప్తా ఉన్నా నేను. వాడి వల్లే పార్టీ మారని కూడా చెప్పాను గతంలో. వాడిని ఓడించడమే లక్ష్యం చెప్తా ఉన్నా. నన్ను అభిమానించేవాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు అభిమానించేవాళ్ళు, నన్ను కనీసం ఈ రాష్ట్రంలో కాదు ముఖ్యంగా విశాఖపట్నంలో ప్రతి ఒక్కరు కూడా ఇంత అభిమానించే వాళ్ళు కూడా ఒక్క ఓటు వాడికి వేయొద్దని చెప్పా. ఇప్పుడు చెప్తా ఉన్నాను, దయచేసి నన్ను కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఓటు కూడా ఎక్కడైనా ఉండండి మీరు పర్లేదు, ఒక్క ఓటు కూడా ఇలాంటి చిత్తకట్టు కుక్కలకి వేయొద్దు. ఈ కుక్కలకు కానీ వేస్తే ఈ ఊరి మీద పడతాయి. దయచేసి చెప్తా ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను మాట ప్రతి మాట నా గుండెల్లోంచి వచ్చింది. దయచేసి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి సోదరి మనకి చెప్తా ఉన్నా, విశాఖపట్నం ప్రతి ఒక్క పౌరుడికి చెప్తా ఉన్నా, ప్రతి యువకుడికి చెప్తా ఉన్నా, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. చిత్తకార్తి కుక్కల్ని పోషించొద్దు, అవి మన ఇంటి మీద పడతాయి, మళ్ళీ కలుస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు అందరూ ఆలోచించండి. మీరు ఎక్కడున్నా సరే వాడి కోసం ఇంట్లోంచి రాలేని వాళ్ళు కూడా వెళ్ళి ఓటు ఉమ్మడి అభ్యర్థికి వేయాలి ఎక్కడైనా.
ఎక్కడైతే రామకృష్ణ బాబు గారికి వేయమని నేను డైరెక్ట్గా చెప్తా ఉన్నాను. దయచేసి ఎంత కోపం ఉన్నా కూడా ఏ ఉన్నా కూడా వాడికి మాత్రం దయచేసి ఓటు వేయొద్దు.
ఎక్కడేమని చెప్తున్నారు సార్?
సైకిల్ లేకపోతే గ్లాసు, ఈ రెండు మీద ఏమని చెప్తా ఉన్నా, ఇంకొకటి ఏది కాదు. ఆ రెండు మీద వేస్తారు, సౌండ్ కూడా అలాగే వస్తుంది. రేపు
వంశీ గారు మీ దగ్గర
వస్తాయి అన్నీ క్లియర్గా. నేను ఈనాడు పేపర్లో ఆధారాలు రాశారు. ఆయన మాడమనండి, ఆధారాన్ని నేను చూపిస్తాను ఆయనకి. వాడిని మాట్లాడమని చెప్తున్నా, ఛాలెంజ్ చేసి ఇప్పుడు మూడోసారి మాట్లాడమని చెప్తున్నారు సంగతి.
అన్నీ విత్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మా ఇద్దరి దగ్గర.
మాట్లాడమనండి.
మాట్లాడమను.
సార్, ఎంవీవీ అవకతవకల మీద
100%.
చట్టం తన పని తను చేసుకుపోద్ది. గవర్నమెంట్ మారినండి ఫస్ట్ ఎంఈ మీద చట్టం ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆయన మీద చట్టం చేస్తారు, అధికారులు అందరూ అక్కడే పనిచేస్తారు. ఏ విధంగా చెప్పాలి
ఇది బాహుబలి 1, బాహుబలి 2 ఉంది కూడా.
చెప్పండి.
అంటే మీ వంశీకి వ్యక్తిగతమైన వైరం ఎంవీవీతో ఉంది కాబట్టి ఇవన్నీ తెరపైకి వస్తున్నాయా, లేకపోతే ఆయన చేసిన
వ్యక్తిగతంగా నా ఈనాడు పేపర్లో రాశారు. వ్యక్తిగతంగా దానికి ఏముంది?
అంతే
వ్యక్తిగతంగా నా మీద మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నా అంతే. నా మాటలు వ్యక్తిగతం. ఆయన చేస్తున్నట్టుకి ఎంతమంది బాధ్యతలు లేరు, ధర్నాలు చేశారు. అదేదో అగనంపూళ్ళు అయితే ఇప్పటికే గోలాడుతూ ఏడుతూ ఉన్నారు. ఎండాల్లో ఇప్పుడు చెప్పిన గృహపై రాజుగారని ఆయన సైడ్ తీసుకుని ఆయనకి ఏం చేశాడో ఇవన్నీ ఎన్నో కథలు కథలు వస్తాయి. మాట్లాడి మనం చెప్తాను కదా.
సార్, మీరు వైసీపీలో పార్టీ ఆఫీస్
చెప్పినా కూడా వినని పరిస్థితులు ఉన్నాయి కాబట్టే పార్టీ మారామని చెప్పాము.
అది
ఎన్నో చెప్పాము. ఆయన కూడా తెలుసు, ఇవన్నీ అందరికీ తెలుసు, విశాఖపట్నంలో తెలుసు. ప్రతిరోజు పేపర్లో ఉంటున్నారు, ప్రతిరోజు ఇలాంటి పనులు జరుగుతున్నాయి, అందరికీ తెలిసే జరుగుతున్నాయి, తెలియకుండా ఏం జరగట్లేదు. ఇంకెనీ డౌట్? రైట్.
కాదు పోతున్నట్టు
లేదు, మీ కలయిక మీరు కలవడం కోసం ఒకసారి మాట్లాడండి.
రేపు.
బాధ్యతలు, నీ బాధ్యతలు చెప్పాలరా. గురుప్రియ రాజుగారి దగ్గరికి వెళ్ళరా, లిస్ట్ తీయాలరా నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో కొడక. ఎంత లిస్ట్ తీయాలి చెప్పు బాధ్యతల్ని. పర్సనల్గా చెప్పాలా? పర్సనల్గా చెప్పాలా? బిజినెస్ చెప్పాలి? ఇప్పటి వరకు నీ బిజినెస్ నీ పర్సనల్ ఎత్తలేదు. నా నోరు తిరిగి ఇంట్లోంచి కూడా బయట వెళ్ళ కుక్క. ఒళ్ళు దగ్గర పెట్టుకో. చిల్లరగా మాట్లాడి చిల్లర చిల్లరగా పేరేమనుకో తోలు తీస్తాను. సన్యాసి ఎదవా. ఎవర్రా బాధితులు? ఎవరికున్నారు బాధితులు? లిస్ట్ చెప్పాలా? ధైర్యం ఉందా నీకు? రా, నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఏ ముఖ్యమంత్రి కాపాడుతాడు, ఎవరు కాపాడుతాడో కాపాడాలి, ధైర్యం ఉంటే కాపాడుకోమని చెప్పు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటారా ఫేస్ టు ఫేస్. ఎవరు బాధ్యులు ఎంతమంది తెస్తాను బయటికి.
ఎక్కడెక్కడ లిస్టులు ఉన్నాయో చెప్పాలి నేను, నీకు తెలియదు. నువ్వు నీ లిస్టులు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? నేను బతుకుతుంది ఎథిక్స్తో. ఆస్తులు అమ్ముకున్న అప్పులు కట్టా, ఉన్నవి కూడా అమ్ముకుంటాను. అలా అంతే తప్ప నీలాగా జాతి నీతి బతకను. వాళ్ళ సైట్లు తీసుకొని వాళ్ళ దగ్గర చీప్గా చేయను. వాళ్ళ ఆస్తులు దోసుకోవడం నాకు తెలీదు. మనిషి పుట్టక పుట్టినాడు ఎవరు, నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఎవరు చెప్తున్నారు నీ వెనక? చిల్లరగాల మాట వెనక రోడ్డు ఎక్కిపోతావు ఏదో నేను నోరు తెస్తే ఇంట్లోంచి కూడా బయటకు రాలేవు. తంతాది మీ ఆవిడ బయటికి నిన్ను నేను నోరు తెరిస్తే. పిచ్చి కుక్క. ఒక వ్యక్తి గురించి మాట వ్యక్తిత్వం తెలుసుకో. నేను బతుకుతుంది వ్యక్తిత్వం మీద, క్యారెక్టర్ మీద. నా క్యారెక్టర్ కానీ నా వ్యక్తిత్వాన్ని ప్రశ్నించే దమ్ము నీకుందా? ఉంటే ఛాలెంజ్ రా. ఎవర్రా చెప్పినాడు నీకు? నీ వెనక తిరిగి వాళ్ళు చెప్తున్నారా? తీసుకుని వాళ్ళందరినీ. బుద్ధి తెచ్చుకుని ఒక్కసారి నా గురించి ఎక్కడన్నా మాట్లాడి తెలిస్తే తన్నులు తప్పవు నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని హెచ్చరిస్తా ఉన్నా, నీకు దమ్ముంటారా నీ ఎక్కడికైనా రెడీ. ఏ సెంటర్ రమ్మన్నా వస్తా, నీ ఇంటికి రమ్మన్నా వస్తా. నేను ఎవరికి భయపడినా? నేను నీ దగ్గర ఏమైనా ఒక రూపాయి శాసించలేదు. నీ సీఎం దగ్గర ఒక టికెట్ కూడా తీసుకోలేదు, ఒక బస్ టికెట్ కూడా కొనుక్కోలేదు. ఎక్కడ ఎవరి దగ్గర ఒక జెండా తీసుకోలేదు మీ సీఎం గారి దగ్గర. నీ దగ్గర టీ కూడా తాగలేదు. నా వ్యక్తిత్వం గురించి నువ్వు చెప్తాను. చెత్త కాతి కుక్క తోలు తీస్తా అని చెప్తాను. ఇంకోసారి మళ్ళీ మాట్లాడండి ఎక్కడైనా. ఇకపోతే ఎవరో ఎవరు అడుగుతా ఉన్నారు, కార్పొరేషన్ ఎన్నికలు కూడా చెప్తా ఉన్నా నేను. ఉద్దేశపూర్వకంగానే నా మీద ఆ రోజు కుట్ర చేశారు. నన్ను కార్పొరేటర్గా వేయించి నాకు మేలు పదవి లేకుండా నన్ను ఇక్కడ వీక్ చేయడమే వాళ్ళ లక్ష్యంగా ఆ రోజు వీసీ ప్రసాద్ రెడ్డితో నేను గొడవపడ్డా. మీరు ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్న అన్నీ కూడా జెంట్స్ చేస్తూ ఉన్నారు, మహిళలు చేస్తూ ఉన్నారు జెంట్స్ని. కొన్ని అయినా సరే ఉంచండి అని అంటే ఆ రోజు ఇప్పుడు ఆయన చుట్టూ ఉన్న కార్పొరేటర్లు నాతో ఫైట్ చేశారు.